మనము శ్రీ శ్రీ ఉమా నాగలింగేశ్వర ఆలయం దగ్గరికి వచ్చినప్పుడు మనకి
ఎండ అలాగే మెస అలాగే మెస్తుంది మరి.
మనకి శివుడికి ఎలా ఉంటాయో జట్లు మనకి అలా కూడా ఈ చెట్టుకి చూపించాను స్వామి. పట్టుకొని జట్లు చూసారండి, ఇవన్నీ కూడా జట్లలాగా ఉంటుంది మన శివుడిది.
జట్లు ఎన్ని జట్లే
చాలా బాగుంది కదా కాయలు. ఇదే నాగమల్లి పువ్వు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకర.
చెప్పండి.
స్వామి తా తామర పువ్వు మీద ఈ నాగాభరణం శివలింగం.
చూసారండి, ఇది ఈ కిందనే శివ మన శివలింగం ఎలాగుంటుందో ఇట్లా కోటిలింగ పువ్వు అంటారు కూడా.
కోటి లింగాలు అంత రీట్లే
పట్టుకోండి. ఈ కిందనే చూసారా శివుడు ఎలా ఉన్నాడు, శివలింగం సేమ్ అలాగే ఉంది శివలింగం. ఆ మీదన పాములా ఉంది చూసారా, పాము చుట్టూ కూడా ఆ తామర పువ్వులాగా ఉంది. ఈ పువ్వునే పువ్వునే నాగమల్లి పువ్వు, సేమ్ నాగపాములా ఉంది.
శివుడికి ప్రీతైంది.
శివుడికి ప్రీతైనది, చాలా బాగుంటుంది. ఈ పువ్వు అంటే చాలా ఇష్టం శివుడికి. అందుకే ఈ చెట్టు కూడా నాగమల్లి చెట్టు అంటారు.
ప్రతి నెల మహాశివరాత్రి మహాశివరాత్రి రోజు రుద్రాభిషేకం అవుతుంది. ఎవరైనా అందరూ భక్తులు ఎవరైనా పాల్గొవచ్చు. ఆ మీ తెచ్చిన సామానం మీ చేత అమ్మవారు అయ్యవారి మీద వేయించి రుద్రాభిషేకం మీ అందరి అందరికీ చేయించుతాం. అక్కడ మళ్ళీ అలపార అలపారం కూడా మీ అందరికీ పెడుతున్నాం స్వాములకి అందరికీ. ప్రతి నెల గుడిలో గర్భగుడిలోకి వెళ్ళి మీ చేత చేయిస్తున్నాం. ఏం మాట్లాడతాడమ్మా?
భక్తురాలు మాట్లాడుతూ చూడండి.
మాది భీమవరం అండి, పంచారామ క్షేత్రము. మేము ఇక్కడ ఇక్కడికి వచ్చి సుమారుగా నాలుగైదు సంవత్సరాలు అయింది. అసలు మామూలు పెద్ద పెద్ద దేవాలయాలకి సరిసమానంగా ఇక్కడ ఏ కార్యక్రమం అయినా జరుగుతుంది. ఇక్కడ ధర్మకర్త అయినటువంటి దేవుడు అంకుల్ చాలా బాగా చేస్తారు. అసలు నేను ధర్మకర్తని అన్న ఫీలింగ్ లేకుండా మొత్తం ఇక్కడ శుభ్రాలు చేయించడమే కానీ ఈ ఊరు జనాలందరినీ కూడా ఒక్క తాటి మీద నడిపే నడిపిస్తారు. నాకైతే ఇక్కడ ఉండటం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ స్వామివారి మహ మహిమ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి.
చూసారా, ఈ భక్తురాలు కోరికలు భగవంతుడు తీర్చాడు కాబట్టి ఈ టెంపుల్కి ఎప్పుడు కూడా వస్తుంటుంది ఈ మాత.